Andhra Pradesh deputy C M Janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దీక్ష చేస్తూ ఉన్నారు. బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్షను పదకొండు రోజుల పాటు నిర్వహించి ఈ యొక్క దీక్షలో పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. గతేడాది జూన్ మాసంలో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టిన సంగతి తెలిసిందే. ఇక ఆ యాత్ర సందర్భంలోనే వారాహి అమ్మవారికి పూజలు కూడా నిర్వహించి దీక్షలు చేపట్టారు. ఇక ఈ నెల ఇరవై జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి పదకొండు రోజుల పాటు దీక్షలో ఉంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్కు దైవభక్తి ఎక్కువే అని చెబుతూ ఉన్నారు. వారాహి అమ్మవారిని ఆయన పూజిస్తారు. ఎన్నికల ముందు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేసేందుకు సిద్ధం చేసుకున్న వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో ఈ ఏడాది కూడా ఈ యొక్క దీక్ష చేపడుతూ ఉన్నారు. గతంలో కూడా ఆయన దీక్షలు చేపట్టారు. ఆయన గతంలో చాతురస్మ దీక్షను చేశారు. నాలుగు నెలల పాటు ఆయన యొక్క దీక్షను కొనసాగించారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం కలిపి నాలుగు నెలల పాటు దీక్షను చేశారు. ఇక చాతురస్మ దీక్షలో ఉన్నంత కాలం ఆయన ఆహార నియమాలు పాటించేవారు. మితంగా స్వాతికాహారాన్ని మాత్రమే స్వీకరించేవారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ఒక పూట మాత్రమే ఆహారం తీసుకునేవారు. సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా పాలు, పండ్లు ఆహారంగా తీసుకునేవారు. అలాగే పవన్ కళ్యాణ్ దీక్షను విరమించే సమయంలో హోమాన్ని కూడా నిర్వహించారు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క దీక్షలో దగ్గుపాటి హీరో విక్టరీ వెంకటేష్ కూడా పాల్గొన్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే విక్టరీ వెంకటేష్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ప్రత్యేకంగా వచ్చి ఈ యొక్క దీక్షలో పాల్గొని అలాగే పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించినట్లు, అలాగే రాజకీయాల గురించి వారు చర్చించినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.